హలో అందరికీ, welcome back to our channel. ఎక్కువగా ప్రోటీన్స్ లభించే పెసర్లతోటి ఈ రకంగా sweet ని ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇది వెరైటీ రెసిపీ, ఇప్పటి వరకు ఎవరు చేసి ఉండరండి. చాలా బాగుంటుంది, చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని మనం షుగర్ వేయకుండా బెల్లంతోటే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఏ ఏజ్ వారైనా దీన్నైతే హ్యాపీగా తినేయొచ్చు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చేసేద్దాం. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఈ రకంగా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే ఒక కప్పు దాకా పెసర్లను తీసుకోవాలి. వీటిలలో ఏవైనా రాళ్ళు ఉన్నాయా చూసేసి తీసుకోవాలండి. నేనైతే ఒక కప్పు దాకా పెసర్లను తీసుకున్నానండి. మీకు కావాలంటే 2 కప్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు మీ క్వాంటిటీని బట్టి. ఈ రకంగా వాటర్లో వేసేసి 2 టైమ్స్ అయితే దీన్ని కడుక్కోవాలండి. ముందుగానే ఏవైనా రాళ్ళు ఉంటే మాత్రం తీసుకోవాలి. తినేటప్పుడు రాళ్ళనేవి మధ్యలో వస్తాయి. అలా రాకుండా శుభ్రంగా కడిగేసి ఒక కప్పు దాకా తీసుకొని గ్యాస్ మీద అయితే ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి ఈ పెసర్లనైతే వేసుకోవాలండి. ఇందులో వాటర్ లేకుండా తీసేసి తర్వాత వేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వీటిని వేయించుకోవాలి. ఇందులో వాటర్ మొత్తం పోయి ఇవి మంచిగా వేగే వరకైతే దీన్ని రెడీ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే వేసేసి దగ్గరుండి చూసుకోవాలి. ఈ రకంగా వాటర్ మొత్తం పోయిన తర్వాత ఇవి మొత్తం కలర్ మారుతూ వస్తాయండి పెసర్లు అనేవి. ఇలా కలర్ మారే వరకైతే వీటిని వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ రకంగా కలర్ అయితే మారిపోవాలి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని వీటిని పక్కకు తీసి చల్లార్చుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ రకంగా బరకగా అయినా మిక్సీ పట్టుకోవచ్చు, లేకుంటే మెత్తగా అయినా మిక్సీ పట్టుకోవచ్చండి. ఒకవేళ మీకు కొంచెం క్రంచీగా కావాలంటే ఈ రకంగా బరకగా మిక్సీ చేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని బాదంని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఇంకా ఎక్కువ ఉంటే వాటిని కూడా వేసుకోవచ్చు. అవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పెసర్లను కూడా వేసుకోవాలి. దీన్నైతే మీడియం ఫ్లేమ్లోనే ఈ రకంగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఫ్లేమ్ వేసేస్తే మొత్తం మాడిపోతుంది కాబట్టి దగ్గరుండి మెల్లిగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా నెయ్యి కావాలంటే ఇంకా 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవచ్చండి. ఈ రకంగా ఫ్రై అయిపోయిన తర్వాత వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలి ఈ పెసర్ల పొడిని. ఇప్పుడు అదే గిన్నెలోకి ఒక కప్పు దాకా బెల్లాన్ని తీసుకోవాలండి. అందులోనే ఇలా హాఫ్ కప్పు దాకా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పెసర్లకి ఒక కప్పు దాకా బెల్లాన్ని అయితే తీసుకున్నాను. sweet అయితే కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి. ఇప్పుడు బెల్లం అనేది బాగా కరిగిపోయి ఈ రకంగా పాకం అనేది కొద్దిగా చిక్కపడాలండి, మరీ ఎక్కువగా కాకుండా. అందులోకి 2 ఇలాచీల్ని వేసుకొని ఇప్పుడు అందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్న పెసర్ల పొడిని కూడా వేసుకోవాలండి. ఇలా వేసేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి.
ఉండలు లేకుండా దగ్గర పడేదాకా అయితే దీన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యినైతే వేసుకోవాలండి. ఈ రకంగా వేసిన తర్వాత మళ్ళీ ఆ నెయ్యి అనేది కరిగి ఈ రకంగా మొత్తం పాకం అయితే చిక్కపడాలండి. ఈ పెసర్లు అనేవి దగ్గరకు వచ్చిన తర్వాత ఈ రకంగా చిక్కగా అయిపోవాలి. ఇలా చిక్కపడేదాకా అయితే కలుపుతూ ఉండాలండి. తర్వాత తీసుకొని చల్లార్చుకోవడమే. ఈ రకంగా సర్వ్ చేసుకోవడమే. దీన్నైతే చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి అయితే చాలా మంచిది. తొందరగా చేసుకోవచ్చు, టైం కూడా ఎక్కువ తీసుకోదు. వేయించిన పెసర్లను కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా డిఫరెంట్గా పిల్లలు ఇష్టపడేలాగా sweet ని అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.